Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు ఒక బ్యూటిఫుల్ హోమ్ రెమెడీతో మేము ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియోస్ ఇంకా మీ అందరికీ నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హోమ్ రెమెడీ అయితే మనం ఇప్పుడు ఎండాకాలంలో బయట తిరుగుతూ ఉంటాం కదా, ఫేస్ చాలా డల్గా అయిపోయి ట్యాన్ ఎక్కువ పట్టేసి హ్యాండ్స్ మనకి సన్ ఎక్కడ ఎక్స్పోజ్ అయిద్దో అక్కడైతే మాత్రం బ్లాక్ కలర్లోకి వచ్చేస్తూ ఉంటుంది కదా, వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ గంధం, అలాగే వన్ టేబుల్ స్పూన్ శనగపిండి, కొంచెం చిటికెడు పసుపు, నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ చెక్క లిమ్ లెమన్ ఉంటుంది కదా నిమ్మరసం, అది పిండుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ ఉంటాయి కదా, ఇవి మెడికల్ షాప్లో దొరుకుతాయి. నెక్స్ట్ అలాగే మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ విటమిన్ ఈ క్యాప్సూల్ తర్వాత కొంచెం పెరుగేసుకోవాలి వన్ టేబుల్ స్పూను. నెక్స్ట్ కొంచెం పాలు, ఇవి పచ్చి పాలైనా పర్లేదు, లేకపోతే కార్చి చల్లార్చిన పాలైనా పర్లేదు. Next one tablespoon honey, ఇవన్నీ బాగా వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం దీంట్లో పాలు, పెరుగు, హనీ కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉన్న ఎక్కువ వేసాం కదా, కాబట్టి కొంచెం జావ జావగా అనిపిస్తుంది. ఒక టేబుల్ స్పూను శనగపిండి ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే మనకి ఫేస్కి పెట్టుకోవడానికి తగ్గట్టుగా థిక్ పేస్ట్ లాగా అయితే వచ్చేస్తుంది. నాకైతే వన్ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా శనగపిండి అయితే పెట్టింది. మీరు స్టార్టింగ్ అప్పుడు రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మన ఫేస్కి కానీ, అలాగే మన హ్యాండ్స్కి కానీ, మన కాళ్ళకు కానీ ఎక్కడైనా ఈజీగా అప్లై చేసేసుకోవచ్చు. నెక్కి కానీ ఈజీగా ఇన్స్టెంట్ గ్లో అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను రిజల్ట్ కూడా మీకు వీడియో లాస్ట్ ఎండింగ్లో పెట్టాను. హ్యాండ్ నాది ఎట్లా వచ్చింది, ఎలా ఉంది, అంతకుముందు తర్వాత ఎలా ఉంది అని చెప్పి మీరు వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. కాబట్టి మొత్తం చూడండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం శనగపిండి ఎక్కువగా వేసాం కదా, కాబట్టి ఆటోమేటిక్గా థిక్ పేస్ట్ లాగా అయితే వచ్చేస్తుంది. తర్వాత దీన్ని పక్క జరిపేసుకొని నేను నా హ్యాండ్స్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. ఫేస్ మీద కన్నా కానీ హ్యాండ్స్, కాళ్ళ మీద రిజల్ట్ అయితే తొందరగా చూపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ స్కిన్లో కొంచెం ఆయిల్నెస్ ఇట్లాంటివి ఉన్నా కానీ మనకి క్లారిటీగా అర్థం కాదు. అందుకని హ్యాండ్ మీద అయితే క్లారిటీగా అర్థమవుతుందని చెప్పి హ్యాండ్ మీద చూపిస్తున్నాను. చాలామంది ఈ టైంలో సన్ స్క్రీన్స్, క్రీమ్స్, లోషన్స్ ఇట్లాంటివి చాలా రాస్తూ ఉంటారు కదా. ఇట్లాంటప్పుడు మనము అవి రాయటం కన్నా న్యాచురల్గా ఇట్లాంటివి రాయటం చాలా మంచిది. మన స్కిన్ కూడా చాలా ఫ్రెష్గా ఉండి నెక్స్ట్ డల్గా అనిపించకుండా గ్లో అయితే వస్తుంది. కాబట్టి వీటి గురించి డీటెయిల్డ్గా అయితే నేనేం చెప్పట్లేదు. నేను ఆ వాడిన ప్రతి ఒక్కటి మనం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకున్నామంటే వీటిల్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మనకు ఆటోమేటిక్గా మనకు తెలియనివి కూడా చాలా వస్తాయి అన్నమాట.
కాబట్టి ఇంగ్రీడియంట్సే చెప్పాను ఓన్లీ. వీటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనం నార్మల్గా గూగుల్లో సెర్చ్ చేస్తే అర్థమైపోతాయి. ఇప్పుడు ఇదంతా బాగా హ్యాండ్కి అప్లై చేసేసుకున్నాను కదా నేను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవరు డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇదేంటంటే సమ్మర్ కాబట్టి ఆటోమేటిక్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి డ్రై అయిపోతుంది. ఒకసారి మళ్ళీ నీట్గా వాష్ చేసుకునేటప్పుడు ఇట్లాగా మనం స్క్రబ్ చేసుకున్నట్టు, అంటే అటు ఇటు హ్యాండ్ని బాగా తిప్పుకొని సర్కిల్ చేసుకున్నట్టు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ అయితే కలర్ చేంజ్ అయిపోతుంది ఈజీగా. రిజల్ట్ అయితే మీ చివరి వరకు చూడండి. మీకు యూజ్ అయిందనుకోండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ సమ్మర్కి అయితే మంచి రెమెడీ అనమాట ఇదైతే మాత్రం. ఇంట్లోనే ఉంటూ ఈజీగా ట్రై చేయొచ్చు, పిల్లలు కూడా ట్రై చేయొచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసాం కాబట్టి పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. చూసారు కదా, నా హ్యాండ్ ఇక్కడేమో కొంచెం బ్లాక్గా ఉంది, ఇక్కడేమో వైట్గా వచ్చేసింది. అలాగే ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా పెడతాను చూడండి, కొంచెం రిజల్ట్ మీకు ఈజీగా అర్థమైపోయి ఉంటుందని చెప్పి నేనైతే ఇలా పెట్టాను. కాబట్టి ఒకసారి నేను చెప్పేదానికన్నా మీరు ఇన్స్టెంట్గా గ్లో రావాలి అనుకున్నా, లేకపోతే ఏదైనా ఫెస్టివల్ అయినా, లేకపోతే మన సమ్మర్కి పెళ్ళిళ్ళ సీజన్ ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి బ్యూటీ పార్లర్కి వెళ్ళేంత టైం లేకపోయినప్పుడైనా ఇట్లాంటివి ట్రై చేసామనుకోండి ఇన్స్టెంట్ రిజల్ట్ అయితే చూడొచ్చు. నా వీడియో మీకు నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.